నా పేరు K Suryam, Trade Union Centre of India TUCI రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 60,000 మంది గ్రామ పంచాయతీ కార్మికులు 2 నెలలుగా, ఈ నెలతో కలుపుకుంటే 3 నెలలుగా వేతనాలు అందక తీవ్ర ఇక్కట్ల పాలు ఉన్నారు. లక్షల రూపాయలతో జీతాలు పొందుతున్న వారికి నెల నెలా వేతనాలు చెల్లిస్తున్న ప్రభుత్వం అత్యంత తక్కువ వేతనాలు, చాలీ చాలని జీతాలతో కొట్టుమిట్టాడుతున్న బతుకులకు 9,500 నెలకు ఇవ్వాల్సిన వేతనం కూడా ఇవ్వకపోవడం అన్నది అత్యంత దారుణమైన విషయము. ఇది మొత్తం ఈ సభ్య సమాజం అసహించుకోవాల్సిన విషయము. ఇస్తున్న వేతనాలు 9,500, అవి కూడా నెల నెల రాకుండా 2 నెలలు 3 నెలలు ఇవ్వకుండా వేధించడం అనేది ఈ ప్రభుత్వ విధానానికి స్వస్తి చెప్పాలి. తక్షణమే యుద్ధ ప్రాతిపదికగా వేతనాలను విడుదల చేయాలని చెప్పి మా TUCI demand చేస్తుంది. ఆ సందర్భంగా గద్వాల TUCI జిల్లా కమిటీ సమావేశ సందర్భంలో దీనిని తీవ్రంగా పరిగణిస్తూ తీర్మానిస్తూ రేపు భవిష్యత్తులో మొత్తం పనిని ఆపైనా సరే మేము మా వేతనాలు సాధించుకోవాల్సిన స్థితికి ప్రభుత్వమే కారణమవుతుంది. కనుక గ్రామ పంచాయతీ కార్మికులను కనీసం పండుగలోపన్నా వేతనాలు చెల్లించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.